తులసి పెన్ డ్రైవ్లో ఉన్న వీడియో చూపించి సిద్ధు కనిష్కల పెళ్లి ఆపేసి ఉంటుంది. తరువాత బసవరాజు సిద్ధుకి ఏవేవో మాటలు చెప్పి మీడియా ముందు కూర్చోపెట్టి ఉంటాడు. రే సిద్ధు, మీడియా అంతా నీ ముందే వెయిట్ చేస్తూ ఉంది, చెప్పరా చెప్పు, నేను చెప్పింది చెప్పినట్లు చెప్పు అని బసవరాజు చెప్తూ ఉంటే కనిష్క వాళ్ళ నాన్న బామ్మ చాలా సంతోషంగా సిద్ధు ఏం మాట్లాడతాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే సిద్ధు మీడియా వాళ్ళకందరికీ కూడా నా నమస్కారాలు అని చెప్తూ అమ్మవారి తాళి తీసింది నేనేనని చెప్పటంతో కనిష్క వాళ్ళ నాన్న బసవరాజు బామ్మ నలుగురు చాలా చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. మేమేం చెప్పమన్నామో వీడేం చెప్తున్నాడు అని బసవరాజు కోపంగా ఉరిమి చూస్తూ ఉంటే కనిష్క టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మవారి తాళి తీసి తులసి పర్మిషన్ లేకుండా తులసి మెడలో కట్టింది కూడా నేనేనని సిద్ధు నిజం చెప్పేస్తాడు. తులసిని నేను ప్రేమించాను, ప్రేమిస్తూనే ఉంటాను అని సిద్ధు మీడియా ముందు కుండ బద్దలు కొట్టి మొత్తం నిజాలు చెప్తూ ఉండటంతో కనిష్క బసవరాజు మరింత కంగారు పడుతూ వింటూ ఉంటారు. ఇప్పుడు తులసిని మీ ఇంట్లో వాళ్ళు కోడలుగా అంగీకరిస్తారా అని మీడియా వాళ్ళు సిద్ధుని ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడు సిద్ధు ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా తులసి నా భార్య అని తేల్చి చెప్పేస్తాడు. తులసేమో ఇంటి దగ్గర ఇంకా బాధపడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు సిద్ధు మీడియా ముందే అన్ని నిజాలు చెప్పేశాడు కాబట్టి తులసి సిద్ధు భార్యగా ఇంట్లో అడుగు పెట్టనుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.